హలో ఫ్రెండ్స్, ఈరోజు కిన్నెరసాని రిజర్వాయర్కి ఫిషింగ్కి వచ్చాను. ఫిషింగ్ చేస్తున్నా. ఏ విధమైన చేపలు పడితే ఏందనేది మీకు అప్డేట్ చేస్తా. Fisherman Brahmam YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. మన ఈ వీడియోస్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరము. మీ సపోర్ట్తోనే మేము ఇంకా ఉత్సాహంగా చేపలు పట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ మాలాంటి వాళ్ళని. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, కొట్టిన ఇప్పుడే పెద్ద చేపని కిన్నెరసాని రిజర్వాయర్లో. చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప ఫ్రెండ్స్, ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పెద్ద చేపను కొట్టిన ఫ్రెండ్స్ కిన్నెరసాని రిజర్వాయర్. ఇంకోటి ఫ్రెండ్స్, పాపర్ని పట్టింది ఆల్రెడీ ఇది ఫ్రెండ్స్. మంచి స్పీడ్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? హాయ్ హాయ్, ఆగు. Fisherman brahmam యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాలుగు కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఇలాంటి ఫిష్లు ఇంకా ఇంతకంటే పెద్ద పెద్దవి కూడా పట్టి ఫ్రెండ్స్ యూట్యూబ్లో పెడతా ఫ్రెండ్స్. మన ఛానల్ని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తా ఫ్రెండ్స్. మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి మా ఛానల్ని ముందు నడుపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎంత పెద్ద చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా నమ్మే. చూసారా friends, fisherman Brahmam YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది బాగా యాక్టివ్గా అగ్రెసివ్గా ఉంది ఫ్రెండ్స్.
Hi friends, fisherman Brahmam. చూడండి, ఈరోజు కిన్నెరసాని రిజర్వాయర్లో ఎంత పెద్ద ఫిష్ని కొట్టాను. ఫోర్ కేజెస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంతో ఆనందంగా ఉంది. మీరు కూడా మన వీడియోని చూసి ఆనందపడండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి వరకు మన వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నోరు తెరువురా నాని. ఓకే ఫ్రెండ్స్, ఇది వాటర్ వాటర్లో బాగా ఎండ వస్తుందని తిప్పి తీసింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.